Varahi silks వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి పదివేల రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
ఇరాన్ అగ్నిగుండంలా మారింది. సుప్రీం లీడర్ khamenei వ్యతిరేక నిరసనలతో దేశం అట్టుడుకుతోంది. రాజకీయ ఆర్థిక మార్పులు డిమాండ్ చేస్తూ ఇరాన్ వ్యాప్తంగా నిరసనలు మిన్నంటడంతో దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, ఇతర కమ్యూనికేషన్లు నిలిచిపోయాయి. తాజా ఆందోళనలో దాదాపు వందలాది మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలుస్తోంది. ఇరాన్లో ఉద్రిక్తతల వల్ల అక్కడ ఇంటర్నెట్, ఫోన్ కనెక్షన్లను నిలిపివేయడంతో నిరసనలు, మృతుల వివరాలు ప్రపంచానికి తెలియటం లేదని ఓ వైద్యుడు తెలిపారు. ఇందులో మరో విషయం ఏంటంటే, చనిపోయిన వారిలో ఎక్కువ మంది యువతే కావటం తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ఇక ఇరాన్ సమస్యకు ప్రధాన కారణం సామాజిక అణచివేత. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం తర్వాత అక్కడ కఠినమైన షరియా చట్టాలు అమల్లోకి వచ్చాయి. ముఖ్యంగా మహిళలపై అనేక ఆంక్షలు ఉన్నాయి. బహిరంగ ప్రదేశాల్లో హిజాబ్ ధరించడం తప్పనిసరి. దీనిని అమలు చేయడానికి మొరాలిటీ పోలీస్ అనే ఒక ప్రత్యేక విభాగం ఉంటుంది. ఈ అణిచివేతకు వ్యతిరేకంగా ఎప్పటి నుంచో అసంతృప్తి ఉన్నా రెండు వేల ఇరవై రెండులో జరిగిన మాసా అమినీ మరణం ఆ కట్టను తెంచేసింది. హిజాబ్ సరిగ్గా ధరించలేదనే కారణంతో పోలీసు కస్టడీలో ఆమె చనిపోవటం ఇరాన్ ప్రజల, ముఖ్యంగా స్త్రీల సహనాన్ని చంపేసింది. తమ శరీరంపై, తమ వస్త్రధారణపై తమకు హక్కు లేకపోవటాన్ని ఈ తరం యువత తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. వారు కోరుకుంటున్నది ప్రాథమిక వ్యక్తిగత స్వేచ్ఛ. ఇక రెండవ అతిపెద్ద కారణం తీవ్ర ఆర్థిక సంక్షోభం. ఇరాన్ ప్రజలు కేవలం సామాజిక స్వేచ్ఛ కోసమే కాదు, ఆర్థిక మనుగడ కోసం కూడా పోరాడుతున్నారు. అంతర్జాతీయ ఆంక్షలు, ప్రభుత్వ అవినీతి, ఆర్థిక నిర్వహణ లోపం కారణంగా దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కరెన్సీ విలువ పాతాళానికి పడిపోయింది. ముఖ్యంగా దేశంలో అధిక శాతంగా ఉన్న యువతకు ఉద్యోగాలు లేవు. భవిష్యత్తుపై భరోసా లేదు. చదువుకున్నా ఫలితం లేని పరిస్థితి. దీనికి తోడు అక్కడి రాజకీయ వ్యవస్థలో మార్పుకు అవకాశం లేకపోవడం మరొక కారణం. ఎన్నికలు జరుగుతున్న అంతిమ అధికారం సుప్రీం లీడర్ చేతిలోనే ఉంటుంది. సంస్కరణలు కోరుకునే వారికి అక్కడ స్థానం లేకుండా పోయింది. సో ఇరాన్లో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్తత కేవలం ఒక హిజాబ్ గురించో ఒక చట్టం గురించో కాదు. వ్యక్తిగత స్వేచ్ఛ కోసం, ఆర్థిక భద్రత కోసం, రాజకీయ మార్పు కోసం జరుగుతున్న ఒక బలమైన సంఘర్షణ. ప్రభుత్వం కఠిన చర్యలతో నిరసనలను అణిచివేస్తున్న సమస్య మూలాలు అలాగే ఉన్నాయి. ప్రజల మనస్సుల్లో అసంతృప్తి అలాగే ఉంది. అందుకే ఇరాన్ ఎప్పుడు పేలుతుందో తెలియని ఒక పీడ కలలా మారింది అక్కడ.